నమస్తే, DRB న్యూస్కు సుస్వాగతం. హైదరాబాద్ ప్రజాభవన్లో బ్యాంకర్స్తో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమావేశం. రుణమాఫీ గురించి బ్యాంకర్లతో చర్చించనున్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. ప్రభుత్వం ఇచ్చే రుణమాఫీ డబ్బులు మరే ఇతర రైతుల అప్పులకు మళ్లించరాదని బ్యాంకర్లకు సూచించనున్న ఉప ముఖ్యమంత్రి. రుణమాఫీ డబ్బులు రైతుకే ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్న భట్టి విక్రమార్క. సమావేశానికి హాజరైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు ఆర్థిక శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.